కూడా తెరుస్తారు. స్కూల్ కూడా తల్లికి వందనం అమలు చేసి అకౌంట్ వేస్తామనే సందర్భం మీ అందరికీ. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఈ యొక్క అన్నదాత రైతు అనేవాడు ఉంటేనే కడుపు నిండా అన్నం తినగలరు. అది అంబానైనా ఆదాని అయినా ఎవరైనా సరే రైతు అనేవాడు అన్నం పెడితేనే ఎవరైనా తినగలరు, జీవించగలరు. అలాంటి పరిస్థితుల్లో రైతులు పెద్దపీట వేస్తున్నాం. అందుకే దానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ. జనరల్గా మన పల్లెటూరులో కానీ చూస్తే ఎక్కడైనా భోజనాలు ఏదన్నా ఆధ్యాత్మిక భోజనాలు పెట్టుకున్నప్పుడు అన్నదాత సుఖీభవ అని గురువులు పిలుస్తూ ఉంటారు. అదే విధంగా చూస్తే అన్నదాత సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వారిని ఆలోచించి దానికి అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఈ యొక్క ఏదైతే తొలకరి పంట మనకి జూన్ నెలలో వేస్తారో ఆనాటికి రైతులందరూ అకౌంట్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులకు రావాల్సినటువంటి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వేస్తాము జూన్ నాటికి అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తాను. అదేవిధంగా చూస్తే మనకి ఇక్కడ అభివృద్ధి కోసం చూస్తున్నాం. అందులోనే రైతులకు పనిముట్లు గత గడిచిన 5 ఏళ్లలో డ్రిప్ సిస్టమ్ లేదు, రైతులకు పనిముట్లు లేవు, సబ్సిడీలో ఏ విధమైన ట్రాక్టర్లు ఇవ్వలేదు. రైతులకు కావాల్సిన పనిముట్లన్నీ కూడా ఆన్లైన్ లో ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీసులో వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, 3 చోట్ల 3 మండలాలకు ముగ్గురు ఉన్నారు. అలాగే మన కేడీ గారు ఉన్నారు. ఎవరికైనా అగ్రికల్చర్ తాలూకు పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు యంత్రాలు కావాలి అంటే వారి దగ్గర అప్లై చేసుకున్నట్లయితే అవి సిద్ధంగా ఉన్న ఇవ్వడానికి కావాల్సిన వారు అప్లై చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. అదే విధంగా చూస్తే కార్పొరేషన్ లోన్స్ అన్ని కులాలకి కూడా చిరు వ్యాపారస్తులు, అలాగే బడుగు ఎలాంటి వ్యాపారాలు చేసుకునే వారు, కుటీర పరిశ్రమల ద్వారా వ్యాపారాలు చేసుకునే వారికి ఇందులో ఏమి లేదు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అసలు వర్ణ వర్గ వయో భేదాలు లేకుండా ప్రభుత్వం ఇస్తున్న పథకాన్ని చక్కగా సక్రమంగా అమలు చేసే ధ్యేయంతో మీకు ఎన్డీఏ కూటమి వెళ్తుంది. నేను కానీ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానీ, అలాగే బీజేపీ తిరుపతి రేవంత్ చౌదరి గారు కానీ అందరూ ట్రాన్స్పరెంట్ చేస్తాము. మన స్వార్థాల కోసం పనిచేయట్లేదు, కేవలం ప్రజా సంక్షేమం కోసం మాత్రమే పనిచేస్తున్నాం. ఈ యొక్క కార్పొరేషన్ లో ఎవరు కావాల్సిన ఆన్లైన్ లో పెట్టుకుని తీసుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా మాకు తెలియజేసి సరి చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే విధంగా చూసినట్లయితే మనకి త్వరలో ఇళ్ల పట్టాలు ఆ యొక్క వైసీపీ విధ్వంస పాలనలో మనం చూసినట్టయితే అరాకొర ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కొంతమంది పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. కొన్ని పట్టాలలో కూడా ఎక్కడ కూడా సంతకాలు కన్సర్న్ ఎంఆర్ఓ గారి కానీ కన్సర్న్ అధికారి కానీ సంతకాలు లేనటువంటి పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా చూస్తే పల్లెటూరులో ఈ యొక్క రైతుల కుటుంబాలకు కానీ, మధ్య తరగతి కుటుంబాలకు కానీ, పేద కుటుంబాలకు కానీ వస్తుందా? మారుతానా? వస్తుందా? మాట్లాడేనా? అదేవిధంగా మన ఇళ్ల పట్టాలు చూసినట్లయితే ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో రైతులని, మధ్యతరగతి కుటుంబాలని, పేదవారికి కానీ ఒక కోడి ఉంటుంది, ఒక మేకలు పెంచుకుంటారు, కొంతమంది గేదెలు పెంచుకుంటారు, కొంతమంది ఆవులు పెంచుకుంటారు. అది వారి జీవనోపాధి. వాళ్ళ గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టాన్న స్థలం ఏదైతే ఉందో అది దేనికి సరిపోవట్లేదు. కనీసం ఖాళీగా ఒక సైట్లో ఒక పొలం ఒక బండి పెట్టుకుందామంటే కూడా ఇంటి ముందు ఖాళీ స్థలం లేనటువంటి పరిస్థితిని ఆయన సీఎం విధంగా మంచి విధంగా కలిగిన నాయకులు కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి ఎవరికైనా స్థలం ఇవ్వాలన్నా కనీసం 3 సెంట్లు ఉండాలని చెప్పేసి మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం ప్రతి లబ్ధిదారుడికి కూడా ఎక్కడైనా సరే ఈ యొక్క పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పారదర్శకంగా 3 సెంట్లు కూడా ఏ ఒక్క పేదవాడికి సొంత ఇల్లు లేని విధంగా రాజానగరం నియోజకవర్గం కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ లోనే త్వరలో పాలసీ వస్తుంది. ఖచ్చితంగా పాలసీ ద్వారా అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఖచ్చితంగా ఇంటి లోన్లు కూడా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే రేషన్ కార్డు, చాలా మంది రేషన్ కార్డు పెండింగ్ ఉండిపోయింది. ఇప్పటికీ కూడా పిల్లలు ఏడవనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు అది కూడా పాలసీ వస్తుంది. ఆ పాలసీ ప్రకారం కూడా రేషన్ కార్డుని అప్గ్రేడ్ చేసుకుని దాంట్లో ఏదైనా పిల్లలకి యాడ్ చేసుకోవాలని ఎడిట్ చేసుకుని మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆ అవకాశం కూడా కల్పిస్తున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. త్వరలో పాలసీ వస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి అప్పులు కుప్పలు తెప్పలుగా ఉండి ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో అక్కడ యొక్క పరిస్థితి ఉంటే మంచి విజన్ కలిగిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన దాన్ని తట్టుకుంటూ దాన్ని సరి చేసుకుంటూ ఆర్థిక అభివృద్ధి, సంక్షేమ పథకాలు రెండు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే సో ఇళ్ల పట్టాల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ ఎవరు కంగారు పడద్దు. త్వరలో పాలసీలు వస్తున్నాయి. ఆ పాలసీ ప్రకారం మీ అందరికీ ఇస్తారని ఈ సందర్భం తెలియజేస్తాం. మరొక విషయం ఏంటంటే, చాలా మందికి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలా మందికి ఈ యొక్క విడో పెన్షన్స్, భర్త చనిపోయిన తర్వాత భర్త పెన్షన్ భార్యకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఆ పెన్షన్ ఇంకా అది అవ్వలేదు. గత 1 ఇయర్ గా, అంటే మనం రాకముందు సంవత్సరం ముందు నుంచి కూడా ఆ పెన్షన్ అనేది పెండింగ్ పడిపోయింది. స్పోర్ట్స్ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ కాలేదు. అలాంటి పరిస్థితుల్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే కొత్త పెన్షన్ కొంతమంది ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య వికలాంగులు కూడా ఉన్నారు. త్వరలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దానికి పాలసీ ఇచ్చి కొత్త పెన్షన్ అనే పాలసీ కూడా త్వరలో రాబోతుంది. దాని గురించి కూడా ఎవరు కంగారు పడక్కర్లేదు. త్వరలో మాత్రం మీ అందరికీ ఏదైతే ఇచ్చారో మాట అవన్నీ కూడా మాట నిలబెట్టుకునే మంచి ప్రభుత్వంగా, మంచి విజన్ కలిగిన నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ముందుకు తీసుకెళ్తారని సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే మనకి రోడ్డు ఉంది. ఎక్కడ తుర్రె నుంచి సీతానగరం దాకా రోడ్డు, ఆర్అండ్బి రోడ్డు అటు ఇటు కాక వదిలేశారు. ఆ పప్పు బిల్లు మాయ చేసి మర్చిపోతూ మాదిరిగా చేసేసి శుభ్రంగా బిల్లులన్నీ పెండింగ్ ఉన్నాయని చెప్పి కాంట్రాక్టర్ పారిపోయాడు ఎక్కడికో. ఆయన అభివృద్ధి అన్నాడు, ఎప్పుడు వస్తాడో రోజు కనిపిస్తాడు. దీని మీద ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. మేము దాని మీద చర్యలు తీసుకుని త్వరలో ఈ రోడ్డును పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి సందర్భం తెలియజేస్తాం. అదేవిధంగా ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ యొక్క రఘురామపురం గ్రామంలో కూడా కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్డు పక్కన కొంచెం ఇల్లు కూడా అక్రమంగా రోజు కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి ఆ రోడ్డు కంప్లీట్ గా మనం వేసి పూర్తి చేసి ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఏర్పాటు చేసి త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి రోడ్డును ఓపెన్ చేస్తామని మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఏదైతే మనకైతే ఇక్కడ హాస్పిటల్ అనేది చాలా భయంకరంగా ఉంది. మన అసెంబ్లీలో మాట్లాడితే కూడా సీతారాం హాస్పిటల్ ఇది పిహెచ్సి నుంచి సిహెచ్సికి మార్చాల్సిన అవసరం ఉంది. ఆ మార్చాల్సి ఉంటే వాళ్ళు కొబ్బరికాయ, గతంలో కొబ్బరికాయలు నాయకులు ఎవరో ఉండేవారు. ఆ కొబ్బరికాయలు అంటే బహుశా వాళ్ళ పూర్వీకులు అమలాపురం ఏరియాలో ఉన్నవారు కొబ్బరికాయలు కొట్టుకుని తిరిగి బతికే వాళ్ళందరూ కూడా ఆ కొబ్బరికాయలు కొట్టేసి పోయారు తప్ప ఎక్కడ ఎప్పుడు మొదలు పెట్టలేదు. కాబట్టి మనం కొబ్బరికాయలు కొట్టే బ్యాచ్ కాదు, కొబ్బరికాయ కంటే పని పూర్తి చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టే బ్యాచ్ కాబట్టి త్వరలో హాస్పిటల్ పూర్తి చేయాలి అని అంటే అసలు శాంక్షన్ లేదు అని అన్నారు. ఇప్పుడు కొత్తగా శాంక్షన్ ఇచ్చి హాస్పిటల్ కంప్లీట్ గా సొల్యూషన్ చేసి మన పూర్తి స్థాయిలో వైద్య సదుపాయాలు, ఆధునిక యంత్రాలతో ఈ మంచి ఎక్విప్మెంట్ కూడా త్వరలో హాస్పిటల్ అందుబాటులో తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే ఏదైతే సీతానగరం నుండి మనకి రామచంద్రపురం వరకు, పురుషోత్తపట్నం వరకు రోడ్డు ఉందో ఆ రోడ్డు అనేది కూడా అసలు ఎప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల డిలే అయింది. త్వరలో ఏప్రిల్లో ఖచ్చితంగా నేను అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బోడి వెంకటరమణ చౌదరి గారు, అలాగే బీజేపీ నుంచి నీరుకొండ వీరన్న చౌదరి గారు ముగ్గురు శంకుస్థాపన కార్యక్రమం చేసి త్వరలో రోడ్డు పూర్తి చేసి 3 నెలల లోపల రోడ్డు మీకు అందజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏటి వరకు పూర్తి స్థాయిలో పరిష్కారం చేసి మీరందరి కాలంలో ఆనందాన్ని మేము చూస్తూ మీరు స్పీడ్కి వెళ్ళే విధంగా కూడా మేము రన్ చేస్తాం, స్పీడ్ బ్రేకర్లు పెడతాం. కాకపోతే ఖచ్చితంగా ఏటి రోడ్ని సిమెంట్ రోడ్డుతో కన్వెన్స్ కాడికి కూడా మన డిప్యూటీ సీఎం గారికి చెప్పాను, ఆయన శాంక్షన్ చేశారు. త్వరలో కన్వెన్స్ కాడికి కూడా మొత్తం సిమెంట్ రోడ్డు వేసి మీకు అందజేస్తాం. అలాగే ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు అనేది అన్నింటిలోనే కూడా ముందంజలో ఉన్నాం. అలాగే మన రాజానగరం నియోజకవర్గానికి కూడా అన్ని విధాలుగా అన్ని కూడా సదుపాయాలు తీసుకురావడానికి ముందంజలో ఉన్నాం. క్రీడా వికాసాన్ని కూడా త్వరలో పూర్తి స్థాయిలో రిపేర్ చేసి అన్ని కూడా దానికి కరెక్ట్ గా సెట్ చేసుకుని అన్ని కూడా మనం క్రీడా వికాసాన్ని కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. మరొక విషయం ఏంటంటే రాజానగరం నియోజకవర్గంలో త్వరలో రాష్ట్ర స్థాయి ఫారెస్ట్ అకాడమీని మన దేవంచెరువు గ్రామంలో పెట్టబోతున్నాం. ఒక అద్భుతమైనటువంటి స్టేట్ అకాడమీ అది. ఒక మంచి మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది. అక్కడ అన్ని విధాలుగా కూడా పెరిగే విధంగా మొన్నే శాంక్షన్ అయింది. ఫారెస్ట్ అకాడమీ అనేది చాలా పెద్ద అకాడమీ. స్టేట్ లో ఉన్న ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరూ అక్కడికి వచ్చి ట్రైనింగ్ అయ్యే విధంగా మనకి రాజనగరాన్ని శాంక్షన్ చేశారు. త్వరలో అది కూడా శంకుస్థాపనకి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నారని ఈ సందర్భం తెలియజేస్తాను. మరొక విషయం ఏంటంటే సీసీ రోడ్లు అన్ని కూడా మనం చూస్తే ఎక్కడికక్కడ రోడ్లు ఉన్నాయి. ఇక్కడ ఈ ఊరు నుండి చూసి మన ఉదయపురం నుంచి కొండపురం వెళ్ళాలంటే మొత్తం అడుగు తరిపోయేలా ఉంది. అలాగే చూస్తే ఈ యొక్క రాపాక నుంచి రోడ్డు వెళ్తే మెటగంగారం గుడి దగ్గరికి వెళ్ళేసరికి సగం సగం పార్కు ఊడిపోతే కాలనీ మనుషులు కూడా త్వరలో వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గత 5 ఏళ్ళలో రోడ్లు ఎక్కడ రిపేర్ చేయలేదు, రోడ్లు ఎక్కడ పోయినటువంటి పరిస్థితులు మనం చూస్తాం. కానీ ఈ యొక్క ఎన్డీఏ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం 4300 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు వేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. నేను ఎప్పుడూ జరగలేదు. గత 5 ఏళ్లలో వైసీపీ పాలన 5 ఏళ్ళలో కూడా కనీసం 3000 కోట్లు కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు, 5 ఏళ్ళు కూడా కలిపితే. కానీ వచ్చిన 7 మాసాల్లో 4300 కోట్లతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, అభివృద్ధి పథంలో దూసుకెళ్తాం. ఇప్పటికే ఒక తండ్రి బిడ్డ కడుపులో పెట్టిన బిడ్డలాగా 9 మాసాలు పూర్తయింది. చాలా రకాలుగా ఎక్సర్సైజ్ చేశారు. విజన్ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ఎమోషన్తో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పేదవారి కంటే ఖచ్చితంగా తుడిసి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని యువతను ముందుకు తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు. అసలు రాష్ట్రం అనేది అద్భుతమైన టెక్నాలజీతో అమెరికాను పోలే విధంగా ఆంధ్ర ఉండాలని చెప్పి లోకేష్ బాబు గారు నిరంతరం పనిచేస్తున్నారు. ఖచ్చితంగా వారి ముందు అడుగుజాడల్లో నేను కూడా స్థానికంగా నిరంతరం పనిచేస్తాను. నాకు వేరే వర్గం లేదు, కేవలం ప్రజలు, ప్రజా సంక్షేమం, ప్రజల అభివృద్ధి, రాజనగరం నియోజకవర్గ సమస్య అని చెప్పేసి నిరంతరం నేను నా శ్రీమతి కూడా పనిచేస్తాను. ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. అదేవిధంగా మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. భూ సర్వే ఏదైతే గత ప్రభుత్వంలో భూ సర్వే రీసర్వే అని చెప్పేసి పెట్టారు, అన్ని అవసరాలు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వచ్చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా వాళ్ళంతా తలలో బాదుకుని నిరంతరం రాత్రులు పగలు కూడా కష్టపడ్డారు. గవర్నమెంట్ వచ్చింది. ఎంఆర్ఓ ప్రశాంతత లేదు, సర్వేలు ప్రశాంత, కలెక్టర్ రివ్యూ మీటింగ్స్, ఈ యొక్క revenue minister review meeting, principal review meeting, వీళ్ళంతా కూడా చాలా కష్టాలు పడి ఇప్పుడు ఇక మార్పులు వస్తున్నాయి. ఆ భూములు ఎవరు ఎక్కువ హెచ్చుతగ్గులు ఉన్నా సరే అందరూ సరి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎంఆర్ఓ గారు కూడా స్ట్రాంగ్ గా వర్క్ చేస్తున్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వారి దృష్టి తీసుకెళ్తే తక్షణం క్లియర్ అవుతుంది. కాబట్టి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా వారికి ఉన్న ఒత్తిడి వల్ల చేయలేకపోయినా కానీ మీరు కానీ ఒక ఫిర్యాదు ఇచ్చినట్లయితే త్వరలో మనకు అన్ని మీ కంప్లీట్ చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక అలంకరించిన పెద్దలకు అందరికీ మరొక వేదిక అలంకరించిన పెద్దలకి, అధికారులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక విషయం ఏంటంటే, ఏదైతే పురుషోత్తపట్నం భూముల విషయం ఉందో అది ఖచ్చితంగా త్వరలో అది పరిష్కారం అనేది అవుతుంది. నేను ముఖ్యమంత్రి గారితో కూడా డైరెక్ట్ గా మొన్న మాట్లాడాను. ఖచ్చితంగా మాత్రం ఫైల్కి మాత్రం ఫైనాన్స్ వెళ్ళింది, త్వరలో డబ్బులు పడిపోతాయి. ఎవరో కూడా దానికోసం ఎంతకాలం వెయిట్ చేశారు, మరి కొంత సమయం వెయిట్ చేస్తే అది కూడా పడిపోతాయి. అదే విధంగా ఏదైతే మన రెండోసారి వరదలు వచ్చినాయో, వరదలు వచ్చినాయని క్రెడిట్ అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరికైనా ఏదో అవసరం విద్య, వైద్యం, సంక్షేమ పథకాలు, రోడ్లు, డ్రైనేజీలు, వీధులు.